నా పేరు విజయ అండి, nursing officer in G G H Khammam. All nursing ఆఫీసర్స్కి happy international nurses day శుభాకాంక్షలు.
ఎంతకాలం అవుతుందమ్మా ఈ ఫీల్డ్లోకి వచ్చి?
నేను జస్ట్ త్రీ మంత్స్ అవుతుంది, ఫిబ్రవరి ఫోర్టీన్త్ అపాయింట్మెంట్.
త్రీ మంత్స్. ఏదో ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించినది? చాలా రంగాలు ఉన్నాయి కదా బయట, వంద సెక్టర్లు.
ప్రజలకి సేవ చేయాలి అనే దృక్పథంతో వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలని.
నీ ఎంతటి నువ్వు వచ్చావా, డాడీ కానీ ఇంకెవరన్నా కుటుంబ సభ్యులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఈ రంగంలోకి వచ్చావా?
యాక్చువల్లీ టూ థౌజండ్ నైన్లో నేను నర్సింగ్ కంప్లీట్ చేశాను అండి, కొత్తగూడెం సింగరేణిలో. ఆఫ్టర్ that తర్వాత నేను ఆర్టీసీ కండక్టర్గా సత్తుపల్లి డిపోలో ఫోర్టీన్ ఇయర్స్ జాబ్ చేశాను. నెక్స్ట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత నాకు మళ్ళీ ఈ నర్స్ ఫీల్డ్ రావాలి, చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. కోవిడ్ టైంలో చాలామంది చాలా రకాలుగా హెల్ప్ చేశారు మా నర్సింగ్ ఆఫీసర్లు అందరూ కూడా. కొంతమంది పిల్లల్ని ఇంట్లో పెట్టి కూడా, అంటే చాలా ప్రికాషన్స్ ఉన్నవి, బట్ అవన్నీ కేర్లెస్ చే చేసేసి కూడా అవన్నీ పట్టించుకోకుండా కేవలం ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో చాలా.
ఆర్టీసీ గవర్నమెంట్ ఆర్టీసీ కండక్టర్ అమ్మ మీరు ఈ రంగంలోకి ఎందుకు రావాలనిపించినది?
అవును సార్. అదే అండి, కోవిడ్ టైంలో వీళ్ళంతా హెల్ప్ చేశారు. నేను కూడా మళ్ళీ నా సేవలు మళ్ళీ ప్రజలకు అందించాలి,
అంటే అక్కడికంటే ఇక్కడ శాలరీ ఎక్కువ అనిపించిందా, సర్వీస్ ఎక్కువ అనిపించిందా?
సర్వీస్ ఎక్కువ చేయాలి అని చెప్పేసి అని.
సర్వీస్ చేయొచ్చు ఈ రంగంలోకి వస్తే అని అనిపించింది.
అవునండి.
మీకు బాగా మెమరబుల్ సంఘటన ఏమైనా చెప్పండి నర్సింగ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత బాగా మీకు సంతృప్తి కలిగించినటువంటి సంఘటన ఏమైనా?
యాక్చువల్లీ నేను అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ నేను ఇక్కడ జాయిన్ అయ్యానండి. ఈ ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఆర్టీసీలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మా కొలీగ్స్ అందరూ నాకు మంచి నేర్పించారు వర్క్స్ గిట్ల అట్లా. నా ఎన్ఎస్ మేడం అట్లా అందరూ మంచి హెల్ప్ చేశారండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి సేవలు అందించాలని నేను కోరుకుంటున్నాను.
ఆర్టీసీలో బాగుందా, మెడికల్ ఫీల్డ్లో బాగుందా అనిపించిందా? డిపార్ట్మెంట్ డ్యూటీ
అంటే రెండూ బాగున్నాయి, అది బాగుంది, బట్ ఇది బాగుంది.
అంటే బంగారం కాట అలా కాకుండా కొంచెం గ్రాము ఒక అవున్స్ వేస్తే ఎటు బెస్ట్గా అనిపించింది?
<laughs> అది అనేది ఎక్కువ కిలోమీటర్స్ బస్సులో తిరగాలి కదండి, ఇదేమో ఒక జస్ట్ ప్రజలకు సేవ చేస్తూ చేస్తూ ఉంటాం.
కూర్చొని డైరెక్ట్ సిట్టింగ్ చేసేది.
సిట్టింగ్ విత్ స్టాండింగ్ రెండు సేవనే, అది కూడా సేవే, అది బెటర్.
రెండిట్లల్లో ఏది బెస్ట్ అనిపించింది మీకు?
అది రవాణా సంస్థ, అది ఇదేమో ఆరోగ్య సేవ.
కొంచెం రెండిట్లలో ఒక మార్కు, దానికి ఆ పేపర్ పది మార్కులు, ఈ పది పేపర్ పది మార్కులు. టెన్కి అవుట్ ఆఫ్ టెన్ ఎన్ని మార్కులు, దానికి ఎన్ని మార్కులు వేస్తున్నారు ఆర్టీసీకి, దీనికి ఎన్ని వేస్తున్నారు మెడికల్కి?
R T C nine, nursing ten out of.
Okay అమ్మ, thank you.